Hello farmers, welcome back to my channel. All of you good evening అండి అండ్ గుడ్ మార్నింగ్. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఈ విధంగా చెప్పాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ అండ్ నేమ్ వచ్చేసి పావగడ అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మహేష్ అండి. అండ్ ఈ టమోటా క్రాప్ పెట్టి ఈ రోజుటికి ట్వంటీ సిక్స్ డేస్ అయిందండి. ఈ వీడియో వచ్చింది మనకి వచ్చేసి ఇరవై ఐదో తేదీ సెప్టెంబర్ నెల అండ్ పావగడ టౌన్ అండి. అండ్ ఈ రైతన్న పేరు మహేష్. అండ్ ఈ క్రాప్ వచ్చేసి రెండు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి జయహో అండి, ఈషా జయహో అన్నమాట. అండ్ ఈ విలేజ్ ఈ టౌన్లో వచ్చేసి పావగడని టౌన్ కూడా అంటారు అనుకుంటానండి. సో మేబీ ఫార్మర్ అన్న ఇదే చెప్పాలనుకున్నారేమో. అండ్ ఈ టౌన్లో వచ్చేసి క్రాప్స్ చాలా తక్కువగా, అంటే టమోటో క్రాప్స్ చాలా తక్కువగానే ఉన్నాయండి. అండ్ ఇప్పుడు నాటుతున్నటువంటి టమోటో ఫార్మర్స్ అయితే చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు నాటకాలు ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్తున్నారనమాట. అండ్ ఏదేమైనా ఈ అన్నకి మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ క్రాప్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ స్టేకింగ్ చేయడానికి ఆల్రెడీ స్టిక్స్ కూడా రెడీ.